ఉపాధ్యాయులపై కోడ్ వేటు. రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొన్న సీనియర్ అసిస్టెంట్ ఉపాధ్యాయుడు సస్పెన్షన్. ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తే చర్యలు, డిఈఓ హెచ్చరిక. శ్రీ సత్యసాయి జిల్లా పరిధిలోని సీనియర్ అసిస్టెంట్ను ఇక్కడ టీచర్ను రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొన్నందుకు గాను సస్పెండ్ చేసినట్లు డిఈఓ కార్యాలయం తెలిపింది. శ్రీ సత్యసాయి జిల్లా పరిధిలోని పుట్టపర్తి మండలం కంబల్లపల్లి పాఠశాలలో ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తూ ఎస్ రామాంజనేయులును ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు అయితే సస్పెండ్ చేశారు. అదేవిధంగా జిల్లా పరిధిలోని కదిరి మండలం కదిరి ప్రభుత్వ హైస్కూల్లో స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్న శివప్రసాద్ను రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొన్నారని డిఈఓ కార్యాలయం వెల్లడించింది. ఎన్నికల కోడ్ను ఉల్లంఘించినందుకు గాను ఇద్దరిని కూడా సస్పెండ్ చేసినట్లు డిఈఓ అయితే కార్యాలయం తెలిపింది. అభ్యర్థులు అంటే ఉపాధ్యాయులు, ఇక్కడ క్షమించాలి, ఉపాధ్యాయులు ఎవరు రాజకీయ కార్యకలాపాల జోలికి వెళ్ళవద్దని, ఎన్నికల కోడ్ ఉల్లంఘనకు పాల్పడవద్దని డిఈఓ అయితే చెప్పింది. సో ఏ ఉద్యోగాన్నా కూడా ఎలా చేసినట్లయితే తొలగింపు తప్పదని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.